హలో ఫ్రెండ్స్, మనం ఇంతకుముందే ఈ యొక్క వాస్తు ఛానల్లో ఎన్నో ముఖ్య విషయాల గురించి వాస్తుకు సంబంధించి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మరొక ముఖ్య విషయం గురించి ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మన యొక్క ఇంటికి కానీ మరే ఇతర సముదాయాలకైనా 100% వాస్తు ఉండాలనుకుంటే మనం నిర్మించుకోబోయే ఇంటికి ముఖ్యంగా కొన్ని పాటించాల్సిన నియమాలు అయితే ఉండడం జరుగుతుంది. ఆ విధంగా మనం చేసుకున్నట్లయితే భవిష్యత్తులోనైనా ఏదైనా వాస్తులోపం అనిపించినప్పుడు దాన్ని సవరించుకొని మన యొక్క ఇంటికి 100% వాస్తును తెచ్చుకోవడానికైతే కల్పించుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఇంటిని నిర్మించే ముందు ఈ యొక్క నియమాలను పాటించాలి. ముఖ్యంగా మనం కట్టుకోబోయే ఇంటికి మెయిన్ డోర్కు ఎదురుగా కానీ మరియు గేటుకు ఎదురుగా కానీ లేదా గేటు లోపల కానీ బోరు కానీ లేదా గొయ్యి కానీ లేదా సంపు కానీ లేదా సెప్టిక్ ట్యాంకు కానీ లేకుండా మనం ముందే జాగ్రత్త పడాలి, ముందే చూసుకోవాలి. ఈ విధంగా మనం మొదట ప్లాన్ చేసుకొని ఇంటి నిర్మాణాన్ని చేసుకున్నట్లయితే మిగతా ఏమైనా వాస్తులోపాలు అక్కడక్కడ ఉన్నట్లయితే వాటిని భవిష్యత్తులోనైనా సవరించుకొని ఆ విధంగా సవరణల ద్వారా సవరించుకోవడం ద్వారా భవిష్యత్తులో మన యొక్క ఇంటికి 100% వాస్తును కల్పించుకునే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మనం ఈ వీడియో ద్వారా మనం కట్టుకోబోయే ఇంటికి ముందే కొన్ని నియమాలను పాటిస్తూ ఇంటిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మనం భవిష్యత్తులోనైనా ఆ ఇంటికి మనకు 100% వాస్తును ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మరొక వీడియో ద్వారా మరొక ముఖ్య వాస్తు విషయం గురించి త్వరలో తెలుసుకుందాం. ఓకే.